రావణాసురుణ్ణి చంపినప్పుడు మూడు రకములైన దోషములు రాముడికి అంటుకున్నాయి అని. రాముడు నరుడిగా ఉన్నాడు, అతీతుడు కాడు. నేను నరుడిగా ఉన్నానని ఆయనే బ్రహ్మాది దేవతలకు కూడా చెప్పాడు. కాబట్టి ఆయన దానికి అతీతంగా ప్రవర్తించడు. రాముడికి మూడు రకములైన దోషములు ఎందుకు వచ్చాయి అంటే, రావణాసురుడు ఒక సామాన్యమైన వ్యక్తి మాత్రమే కాడు. సాక్షాత్ చతుర్ముఖ బ్రహ్మగారి యొక్క మానసపుత్రుడు పులస్త్య బ్రహ్మ అయితే, పులస్త్య బ్రహ్మ కొడుకు విశ్రవసో బ్రహ్మ, విశ్రవసో బ్రహ్మ కొడుకు రావణ బ్రహ్మ. అంతటి బ్రహ్మ తేజస్సున్నవాడు, వేదాలు పరిపూర్ణంగా చదువుకున్నాడు, నిత్యానుష్ఠాన తత్పరుడు, అంతటి గొప్పవాడు. అన్నిటినీ మించి అతని జీవితం మొత్తం మీద అతను ఓడిపోయింది ఇద్దరే ఇద్దరి చేతిలో ఓడిపోయాడు. ఒకటి వాలి, రెండు కార్తవీర్యార్జునుడు. దేవతల్ని కూడా శాసించాడు, కొడుకు సహకారంతో ఇంద్రుణ్ణి కూడా బంధించాడు. అంతటి మహావీరుడు. అటువంటి మహావీరుడు సంహరింపబడినప్పుడు ఇంత అపకీర్తి సంపాదించుకున్నా అప్పటి వరకు ఇద్దరి చేతిలో తప్ప ఓటమి తెలియనటువంటి రావణాసురుడు సంహరింపబడ్డాడు పూర్తిగా రాముడి చేతిలో అన్నప్పుడు ఆయన కీర్తి అక్కడతో పోయింది. కాబట్టి కీర్తి సంహారం అయిపోయింది. అంత కీర్తి సంహరింపబడింది కాబట్టి తద్దోష నివారణార్థం ఆయన వేదారణ్యంలో శివలింగ ప్రతిష్ఠ చేశాడు. అట్లాగే ఛాయా సంహారం అంటారు. అందుకే మీనాక్షిని మరకత ఛాయే అని పిలుస్తారు. అంటే విశేషమైనటువంటి లలిత కళా ప్రవేశం ఉన్న కారణం చేత వచ్చేటటువంటి కీర్తి. రావణుడు అంత బాగా వీణ వాయిస్తాడు, అంత బాగా పాట పాడతాడు. శివార్చన చేసినప్పుడు మీరు ఉత్తరాఖండలో కార్తవీర్యార్జునుడి మీదకి యుద్ధానికి వెళ్ళినప్పుడు నర్మదా తీరంలో ఆయన చేసిన పూజ చదవాలి. అందులో ఆయన రాజోపచారములు ఉంటాయి. గీతం శ్రావయామి అంటే ఆయనే పాడతాడు, వాద్యం ఘోషయామి ఆయనే వీణ వాయిస్తాడు, నృత్యం దర్శయామి ఆయనే నృత్యం చేస్తాడు. అన్ని లలిత కళలు తెలిసిన్నవాడు. అదే సామాన్యమైన విషయం కాదు, అంత నేర్పరితనం ఉన్నవాడు. ఇన్ని తెలిసిన్నటువంటి వాడు సంహరింపబడిన కారణం చేత ఛాయా సంహారము అంటారు. తద్దోష పరిహారార్థం పట్టీశ్వరంలో శివలింగాన్ని ప్రతిష్ఠ చేశాడు. అట్లాగే బ్రహ్మహత్య జరిగింది, తద్దోష పరిహారం కోసం రామేశ్వరంలో శివలింగ ప్రతిష్ఠ చేశాడు. అయితే Ramayanamలో లేదు కదండి ఆ విషయం. మరి రామేశ్వరం, పట్టీశ్వరం, వైదీశ్వరం వీటిల్లో వేదారణ్యంలో లింగలు లింగములు ప్రతిష్ఠ చేసిన విషయం Ramayanamలో ప్రస్తావన లేదు కదా అని మీరు అంటారేమో. మనకి స్థల పురాణములు అని ఉంటాయి. స్థల పురాణములు నిజానికి పురాణముల కన్నా సుప్రసిద్ధములు. మనం ఒక దేవాలయానికి వెడితే స్థల పురాణాన్ని స్థల పురాణాన్ని ఆధారం చేసుకుని అక్కడ ఉన్నటువంటి మూర్తి వైభవం ప్రకాశిస్తుంది. అవన్నీ Ramayanamలో ఉన్నాయా లేదా అన్న దానితో సంబంధం ఉండదు. ఇప్పుడు భద్రాచల క్షేత్రం ఉంది. భద్రాచల క్షేత్రం గురించి Ramayanamలో ఉందా? ఎక్కడ లేదుగా. లేకపోయినా భద్రాచల క్షేత్ర ప్రాశస్త్యం భద్రాచల క్షేత్ర ప్రాశస్త్యమే, అంత గొప్ప క్షేత్రం. Ramayanamని వాల్మీకి మహర్షి రామవైభవంగా, రామ గుణవైభవంగా, రామ ధార్మిక వైభవంగా, ఆయన అవతార ప్రయోజనంగా నరుడిగా ప్రవర్తించిన వైనంగా చూపించారు.
స్థల పురాణములు ఇతర విషయములు మాట్లాడతాయి. కాబట్టి ఇందులో లేదు కాబట్టి అవి అలా ఉన్నాయా అండి అన్న ప్రశ్న ఉత్పన్నము కాదు. అవన్నీ పరమసత్యములే. ఎప్పటి క్షేత్రం? భారతదేశానికి మకుటాయమానమైన క్షేత్రాల్లో రామేశ్వర క్షేత్రం ఒకటి. ఎన్ని వేల సంవత్సరాల నాటి క్షేత్రమో ఎవరికీ తెలియదు. స్కాంద పురాణంలో కూడా కనపడుతుంది ఆ ఆ క్షేత్రం, ఆ క్షేత్ర వైభవం, అక్కడ ఉండే నూతులు, అందులో స్నానాల గురించి స్కాంద పురాణంలో ఎంత పెద్ద ప్రకరణం ఉందో, అంటే అంత గొప్ప క్షేత్రం. అందుకని రాముడు పైనుంచి చూపిస్తూ ఆ సేతు దగ్గర ఉన్నటువంటి క్షేత్రాన్ని చూపించి ఇక్కడే నన్ను మహాదేవుడు అనుగ్రహించాడు పరమశివుడు అని చెప్పాడు.